సో ఈరోజు చూపించబోయే ఐటమ్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ సారీస్ అండి. అంటే మనకి పార్టీ వేర్ ఐటమ్ అనమాట. చూపించేదంతా మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్ ఫ్యాన్సీ సారీస్, చాలా మంచి సారీస్ అండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూసే ఐటమ్ వచ్చేసి మనకి పార్టీ వేర్ అనమాట. పార్టీ వేర్ లుక్ అయితే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. హాయ్ అండి, నమస్తే, welcome to Naveen Handloom, L B Nagar L P T మార్కెట్లో ఉంటుంది. Ground Floor, షాప్ నెంబర్ వచ్చేసి ఫార్టీ టూ ఫార్టీ త్రీ. మా షాప్లో వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసి థౌజండ్ నుంచి two thousand or three thousand వరకు ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ పెట్టుబడుల కోసం ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ వరకు ఫ్యాన్సీ ఐటమ్ అయితే పెట్టుబడుల కోసం అయితే చాలా తక్కువ రేట్లో మీకు బల్క్లో కూడా దొరుకుతాయండి ఇక్కడ. నెక్స్ట్ పట్టు వచ్చేసి మనకి three thousand to twenty five thousand వరకు పట్టు సారీస్ అయితే ఉంటాయండి మీకు. సో మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా light weight fancy sarees. Material వచ్చేసి మనకి భాగల్పూర్ సిల్క్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ భాగల్పూర్ సిల్క్. ఇది చూడడానికి ఏంటంటే క్రష్ అనమాట, క్రష్ స్టైల్ అనమాట. డిజైన్ వచ్చేసి క్రష్ డిజైన్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్. మనకి ప్రతి ఫంక్షన్ కూడా సారీస్ కట్టుకోవడానికి అన్ని ఏజ్ వాళ్ళకి కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. దీని బార్డర్ కూడా చాలా మంచి బార్డర్ అయితే ఇచ్చాడండి. సారీ డిజైన్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ చిన్ని బనారస్ బూటీస్ అయితే ఉంటాయి. చిన్ని చిన్ని బూటీస్తో మనకి సారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. నెక్స్ట్ పైన బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఉంటుందండి. కాంట్రాస్ట్ కలర్ కంచి బార్డర్ ఉంటుంది. ఈ కంచి బార్డర్ని యాడ్ చేసుకుంటే చిన్న చిన్న టెంపుల్స్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ దీని బార్డర్ బాటమ్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుంది. ఈ బార్డర్లో కూడా మనకి ఇక్కత్ స్టైల్ ప్రింట్ అయితే ఇచ్చాడండి. బార్డర్లో మనకి చూడడానికి ఏంటంటే ఇక్కత్ స్టైల్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పాట వచ్చేటప్పటికి చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు, చిన్న పళ్ళు ఇచ్చాడు అనమాట. ఫ్యాన్సీ పళ్ళు అనమాట. పళ్ళు మనకి బ్రోకెట్ డిజైన్ లో చిన్న షార్ట్ పళ్ళు, ఫ్యాన్సీ పళ్ళు అయితే ఉంటుంది. సారీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు బార్డర్, పళ్ళు కాంబినేషన్ అండ్ బార్డర్ కాంబినేషన్ లో dark pink colour brocade blouse ఉంటుందండి. సూపర్ ఉంది. సారీ కాస్ట్ వచ్చేసి మనకి చాలా తక్కువ ఉంటుంది. ఇది సారీ కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ పడుతుందండి. చాలా తక్కువ రేట్ ఉంది. చూడడానికి అయితే చాలా కాస్ట్ లుక్ ఉంటుంది మీకు. లైట్ వెయిట్ ఉంటుందండి. బట్ట చూస్తే మనకంటే చాలా లైట్ వెయిట్ ఉంది. వాష్ అండ్ వేర్ అనమాట. కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి ఇందులో. కలర్స్ వచ్చేసి చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది రామ గ్రీన్ సారీకి మనకి dark pink colour border and పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్ ఇది. డార్క్ రెడ్ కలర్కి ఎల్లో కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ ఎల్లో వస్తుంది.
Next colour light yellow, light yellow కలర్కి డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ వస్తుంది. దీంట్లో బార్డర్ వచ్చేసి మనకి పైతానీ బార్డర్ వస్తుందండి, సూపర్ ఉంది. సేమ్ మనకి పట్టు పట్టు సారీస్లో వస్తున్నాయి కదా, సేమ్ అదే బార్డర్ వచ్చింది, పైతానీ పైతానీ బార్డర్ ఉంది. పళ్ళు షార్ట్ పళ్ళు సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. పైతానీలోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి పైతానీ బార్డర్లో నెక్స్ట్ కలర్ వచ్చి మనకి రామా గ్రీన్కి డార్క్ పింక్ కలర్ బార్డర్ అండి. దీంట్లో కూడా మనకి మనకి blue colour pink colour line స్టైల్లో డిజైన్ అయితే సూపర్ ఇచ్చాడు. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి డార్క్ మెరూన్ కలర్కి రామా బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి రామా బ్లూ కలర్ వస్తుంది. Next colour peacock blue కలర్కి light lemon yellow colour blouse and పళ్ళు ఉంటుంది. ఇవి నాలుగో వచ్చేసి మనకి ఏంటంటే పైతానీ స్టైల్ బార్డర్ ఉంటుందండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ చిన్ని చిన్ని బూటీస్, బనారస్ బూటీస్ వస్తాయి. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. నెక్స్ట్ సేమ్ మోడల్లోనే సేమ్ క్వాలిటీలో సపరేట్ బార్డర్ వస్తుంది. ఇది మనకి ఇకత్ టైప్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసి మనకి మిడిల్లో వచ్చి మనకి ఇకత్ స్టైల్ డిజైన్ అయితే ఉంటుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ సేమ్ దానిలోకే చిన్ని చిన్ని బూటీస్ కంటిన్యూ ఆల్ ఓవర్ ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, సూపర్ కలర్స్ ఉన్నాయి ఇందులో. Dark pink and dark green combination, peacock బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్, లెమన్ ఎల్లోకి dark green, super colour combinations అండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి dark peacock blue, dark peacock బ్లూకి లెమన్ ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ పడుతున్నాయండి, పదిహేను వందల యాభై ముప్పై రూపాయలు పడుతుంది. ఐటమ్ నేమ్ వచ్చేసి ఫ్యాన్సీ సారీస్. మెటీరియల్ వచ్చేసి మనకి భాగల్పూరి క్రష్ సిల్క్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, వాష్ అండ్ వేర్ అనమాట. ఫస్ట్ టైం అయితే డ్రై వాష్ చేసుకోవాలి, తర్వాత నార్మల్ వాష్ అయితే చేసుకోవచ్చు. రేట్ అయితే చాలా reasonable rate, fifteen hundred thirty rupees పడుతుంది. ఈరోజు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి చూపించే ఐటమ్ వచ్చేసి పటోలా ఫ్యాన్సీ సారీస్ అండి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, బట్ట కూడా అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ సారీస్ అండి, పార్టీ వేర్ ఐటమ్ అనమాట. ఇది ప్రతి ఫంక్షన్స్ కూడా వాడుకోవచ్చు. ఇది సేమ్ మనకి చూడడానికి ఏంటంటే పటోలా ఇక్కత్ సారీస్ ఉన్నాయి కదా, సేమ్ డిజైన్స్ ఉంటాయి మనకి. Twelve thousand fifteen thousand ikat పట్టు సారీస్ ఎట్లా ఉంటాయి సేమ్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ మెటీరియల్ కాబట్టి మనకి చాలా తక్కువ రేట్లో వస్తుంది. దీని క్వాలిటీ వచ్చేసి పటోలా ఫ్యాన్సీ సారీస్. సారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ బార్డర్లో కూడా మనకి ఇక్కత్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది.
నెక్స్ట్ పళ్ళు కూడా మనకి ఇక్కత్ టైప్ డిజైన్ వచ్చేసి రెండు వైపులా కూడా మనకి కడ్డీ జరీ లైన్స్తో మనకి కడ్డీ డిజైన్లో మనకి జరీ లైన్స్ వస్తాయి. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. చిన్ని చిన్ని బూటీస్తో మనకి బ్రోకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ కూడా ఇచ్చాడండి. చాలా బాగుంది సారీ. దీని కాస్ట్ వచ్చేసి మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ వరకు అయితే అమ్ముతున్నారు. మన దగ్గర ఏంటంటే చాలా తక్కువ రేట్ ఉంది, చాలా రీజనబుల్ రేట్ అనమాట. మన దగ్గర వచ్చేసి మనకి two thousand one hundred fifty rupees పడుతుందండి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయి మనకి ఇవి. Light lavender colour, dark Rama బ్లూకి మనకి orange colour, dark orange colour పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది. మెహందీ గ్రీన్, లైట్ మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ పళ్ళు. ఇది కంచి బార్డర్ వస్తుంది. దీంట్లో బార్డర్ వచ్చేసి మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్ వచ్చింది. మనకి దీంట్లో బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ సేమ్ కలర్ అండి. సేమ్ కలర్లోనే మనకి పళ్ళు అనేది ఎక్స్చేంజ్ అయింది. ఇందులో వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చింది కదా, దీంట్లో వచ్చేసి మనకి chocolate colour, dark brown colour పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది. Next colour dark blue, dark బ్లూకి డార్క్ పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి డా లైట్ రెడ్ కలర్, అంటే మనకి పింక్లో డార్క్ షేడ్ చూడడానికి అయితే రెడ్ లా ఉంటుంది, కానీ ఇది పింక్ కలరే. బ్లౌజ్ బార్డర్ పళ్ళు వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ డార్క్ గ్రీన్కి డార్క్ ఆరెంజ్ కలర్ బార్డర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది. సారీ మొత్తం వచ్చేసి డార్క్ గ్రీన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్కి లెమన్ ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ బార్డర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ ఉంటుంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్కి బచ్చల పండు కలర్ మనకి పళ్ళు బ్లౌజ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ బ్లూ, డార్క్ బ్లూకి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండ్ బార్డర్ వచ్చేసి పింక్ ఉంది. నెక్స్ట్ బచ్చల పండు కలర్కి మనకి లెమన్ ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ బార్డర్ వస్తుంది. చూసారుగా కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మెటీరియల్ వచ్చేసి Patola fancy silk, light weight saris, party wear అనమాట. మనకి ఏజ్ లిమిట్ అనేది లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. ట్వంటీ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ సారీ అయితే కట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే చూడడానికి సేమ్ మనకి ఇక్కత్ పట్టు సారీస్ ఎట్లా డిజైన్స్ వస్తాయి సేమ్ డిజైన్స్ వచ్చాయి. బార్డర్ కానీ మనకి బాడీలో డిజైన్ కానీ సేమ్ మనకి ఇక్కత్ పట్టు సారీ కట్టుకున్నట్టే ఉంటుంది. అందరూ కూడా మనకి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి మనకి పటోలా ఇక్కత్ పట్టు సారీస్ అయితే కొనుక్కోలేని వాళ్ళకి కూడా మనం ఈ సారీ కట్టుకుంటే మనకి సేమ్ చూడడానికి మనకి ఇక్కత పట్టు సారీలానే ఉంటుంది. రేట్ పరంగా చూసుకుంటే చాలా తక్కువ రేట్ అనమాట. Two thousand one hundred fifty rupees పడుతుంది. సో సారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. లేదా మాకు షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మా షాప్కి వచ్చి డైరెక్ట్ పర్చేజింగ్ అయితే చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ వచ్చి మా దగ్గర థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు పెట్టుబడులు కావాల్సినట్టు ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. నెక్స్ట్ టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీస్ కూడా ఆల్ ఐటమ్స్ అయితే మా దగ్గర హోల్సేల్ రేట్లకే మనకి రీటైల్లో చాలా తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. హోల్సేల్గా బిజినెస్ చేసుకోవాలనుకుంటే మీరు బల్క్లో కూడా తీసుకోవచ్చండి. మా దగ్గర సెట్ వేస్ కాకుండా ఒక సెట్లో మీకు టూ త్రీ పీసెస్ కావాల్సిన మీకు హోల్సేల్ రేట్కి ఇస్తాము. చాలా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది మీరు బిజినెస్ చేసుకోవాలనుకుంటే.